మళ్ళీ ఆరుగురు ప్రయోజ మిమ్మల్ని సర్వీసున్నంత కాలం పెట్టాడు సార్ మీరు రాజ్యాంగ విరుద్ధమైన పనులు చేస్తే ఈ రోజు నేను మీరు బతకాలి నేను బతకాలకి సంగతులు రాజ్యాంగం గౌరవించండి శాసన వ్యవస్థ గౌరవించండి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి రాకేష్ అండికి వెళ్ళగాడు ఈ లోట్లతో గెలిచండి ప్రజలు ఓట్లెత్తే డెబ్బై రెండు వేల ఓట్లెత్తే గెలిచిన నేను ఎమ్మెల్యేగా నేను ఎమ్మెల్యే కాకపోతే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎట్లా ఉంటుంది అధికారులకు ఇస్తున్నా జాగ్రత్తగా ఇది రాకేష్ రెడ్డి ఇది రాకేష్ రెడ్డి ముస్లింస్ చూడు ఎంత మంచిగా ఉంటారు ఐదు సార్లు నమాజ్ చేస్తారు క్రైస్తవులు చూడు ఆదివారం ఆదివారం హలో అనుకుంటా దేవుణ్ణి ప్రార్థన చేస్తారు మీకేం పుట్టింది రోగం గుడికోడు పూజ చేయడు ఏడాదికి ఒక్కసారి కొబ్బరికాయ కొట్టి వంద కోరికలు కోరుకుంటారు ఎవడస్తాడు ఒక ముస్లిం ముస్లింకి అయినట్లు క్రిస్టియన్ క్రిస్టియన్ అయినట్టు హిందూ హిందూ కాదు ఏ పార్టీలో ఉన్నాడు ఇలా ఉండేలా పోతే పార్టీ మనం ఎప్పటికం అందరం కలిసి ఉండే వెల్లు కలిసి ఉండే కలిసి ఉంటాం గేట్లుండే అట్లుంటాం కాబట్టి దయచేసి రాజకీయ కళ్ళకు అధికారుల కళ్ళు లేవా కళ్ళు మూసుకపోయిన అవినీతితోని ఒక్కొక్కరిని మళ్ళా ప్రజలు నష్టం చేస్తారా మళ్ళా అడిగిన వాళ్ళ బంధువుల వరకు మీ గురించి గుండాలు గీయాల మీకు ఒళ్ళు బలకొట్ట ఏ ఊర్లకు ఉన్నవారికి పెన్షన్లు ఉన్నవారికి డాక్టర్లు ఉన్నవారికి ఆర్వెచ్చర్లు కోటేశ్వరుడికి దళిత బంధు ఇది హామీ చేసే అధికారాలు ఇది ఆమె ఉద్యోగాలు ఏం ప్రమాణం చేసిండు ఏ వీర కాకపోతే అది ట్రాన్స్ఫర్ చేస్తాడు బోధన వద్దు నిర్మల వద్దు చంపుతాడు ఎవరు ఎమ్మెల్యే ఎవరు ఎంపీ ఎవడు ముఖ్యమంత్రి మీ రోడ్లేస్తే గెలిచిన వాళ్ళ మీ అప్పులతోని పచ్చుతున్న వాళ్ళ మీరు వీళ్ళందరు మీ పిల్లలను తాకట్టు పెడుతున్నాం ఏడు లక్షల కోట్లు అప్పు చేసినాం పదేళ్లలో ఒక్కరు సైకిల్ ఎదికే పోయారు ఎందుకు రాదు సైకిల్ కోటేశ్వరుడికి దళిత బంధం ప్రదర్శన ఇచ్చు ఉన్నోడికి ఇరవై ఎకరం ఉన్న ట్రాక్టర్ ఇచ్చాడు మరి కాళ్ళు లేనోడికి ఎందుకు రాలేదు సైకిల్ ఎవరికి తప్పు మేము ఉంటాం ఐదేళ్లు మీరుంటారు ముప్పై ఐదేళ్లు మేముంటాం ఐదేళ్ళు నేను మళ్ళీ మొత్తం సమాజం పట్ల అధికారులు ముఖ్యంగా ఎందుకు వస్తుంది కర్మ అది కారు లోడిస్తారు ఒక ఆ లోడిస్తారు ఈ లోడిస్తారు మరికి ఒక సైకిల్ దౌర్భాగ్యం ఇదా సమాజం ఇది అధికార వ్యవస్థ ఇదా రాజకీయ వ్యవస్థ నేను అందుకు గౌరవీయన సార్ ఒక వంద గజాలు అండి సార్